నా పేరు సుబ్రహ్మణ్యం అండి, సిహెచ్ సుబ్రహ్మణ్యం, ఇక్కడ అధ్యక్షుడిని. అక్కడి నుంచి శ్రీనివాసరావుపేట 6వ లైను శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం. ఇది 51వ మహజ్జయంతి, హనుమాన్ జయంతి జరుగుతుంది. మొదటి రోజు వచ్చేసి 21వ తారీఖు అంకురార్పణతో మొదలవుతుంది. 22వ తారీఖు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. 23వ తారీఖు స్వామివారి హోమం జరుగుతుంది. 24వ తారీఖు అత్యంత వైభవంగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. 26వ తారీఖు ఒక 10,000 మందికి భోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ భక్తులు కూడా బాగా సహకరించారు. భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారిని చూసి తరించి ఈ ఉత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీనివాసరావుతోట 6వ లైన్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి 51వ జయంతి కార్యక్రమాలు రేపు 21వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. 21న అంకురార్పణ జరుగుతుంది. 22 నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 26వ తారీఖు సోమవారం నాడు 10,000 మందికి అన్నదాన సంతర్పణ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రులై అన్నప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా, శ్రీనివాసరావుపేటలో ఉన్న భక్తులందరూ కూడా ఎంతో తమ శక్తి మేర ఈ యొక్క కార్యక్రమానికి దోహదం చేస్తున్నారు. వారందరికీ కూడా మన వీరాంజనేయ స్వామి వారి దయ ఉండాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.
వైభవంగా ఉత్సవాలు జరుగుతాయండి. భక్తులు మొత్తం బాగా సహకరిస్తున్నారు. దానివల్ల కమిటీ కూడా బాగా సహకరిస్తుందండి. అది జై శ్రీరామ్.
చేస్తున్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం గత 51 సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా శ్రీ సువర్చల వీరాంజనేయ స్వామి వారికి కళ్యాణోత్సవం జరుగుతూ ఉంటుంది. రేపు 22వ తారీఖున కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి కూడా అనేక మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా రావటం జరుగుతుంది. ఈ స్వామివారి యొక్క పవర్ఫుల్ చాలామందికి అనుభవ రీత్యా కూడా బాగా భక్తుల యొక్క అభిమానం కూడా పెరిగింది. కాబట్టి ఇక్కడ ఉత్సవాలు కూడా చాలా గ్రాండ్గా కూడా జరుగుతాయి. భక్తులందరూ కూడా విచ్చేసి తమ యొక్క కోరికలు స్వామివారికి వినియోగించుకున్నట్లయితే తమ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పి మేము గాఢంగా నమ్ముతున్నాము. అలాగే భక్తులందరూ కూడా చాలా విశ్వాసంగా ఉంటున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు 24వ తారీఖు రథోత్సవం జరుగుతూ ఉంటుంది. 26వ తారీఖు 10,000 మందికి ప్రతి సంవత్సరం లాగే 10,000 మందికి అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యులు అవ్వాలని కోరుకుంటున్నాము.
శ్రీనివాసరావుతోట 6వ లైన్లో వేంచేసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో రేపు 27వ తారీఖు నుంచి 51వ హనుమాన్ జయంతి మహోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి.
ఈ యొక్క శ్రీనివాసరావు తోట అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ దేవాలయం చాలా మహిమగల దేవాలయం. ఇక్కడికి వచ్చి భక్తులు ఏది కోరుకుంటే అది జరిగేటువంటి మహిమ కలిగినటువంటి దేవాలయం ఇది. అలాగే ఇక్కడ ఈ గుడిలో ప్రతి మంగళవారం కూడా పల్లకి సేవ జరుగుతూ ఉంటుంది. వందల మంది ఈ పల్లకి సేవలో పాల్గొని వాళ్ళ యొక్క నివేదనలు చెప్పడం, వాళ్ళ కోరికలు తీర్చడం జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే 51వ సంవత్సరం 21వ తారీఖు అంకురార్పణ, అలాగే 24వ తారీఖు శ్రీనివాసరావు తోట పురవీధుల్లో ఆంజనేయ స్వామి సువర్చన సమేత వీరాంజనేయ స్వామి రథోత్సవం అత్యంత ఘన వైభవంగా జరుగుతూ ఉంటుంది. అలాగే 26వ తారీఖు అన్న సంతర్పణ, భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కోసం ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క శ్రీనివాసరావు తోటలో ఈ గుడి మొదటి నుంచి కూడా దీన్ని పట్టించుకొని దీనికి అన్ని విధాలా ఉన్నటువంటి నాగయ్య గారు కానివ్వండి, ఆ తర్వాత ఏర్పడినటువంటి కమిటీలో పెద్దలు అందరూ కూడా చాలా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్ళు, వ్యాపారవేత్తలు, స్కూల్ ప్రిన్సిపాల్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కమిటీగా ఏర్పడి ఈ గుడిని చాలా అద్భుతంగా, చాలా వైభవపేతంగా తీర్చిదిద్దారు. ఇక్కడ గుడి చూస్తూ ఉన్నాం. అలాగే పక్కన కళ్యాణ మండపం, పేదవాళ్ళకి తక్కువ రేటుకి కళ్యాణ మండపం చేసుకోవడం, ఎందుకంటే గుళ్ళో పెళ్లి కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది అనేటువంటి ఒక సాంప్రదాయం ఉంది. ఈ విధంగా శ్రీనివాసరావు తోట చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఈ గుడి అత్యంత ప్రతిష్టాత్మకంగా, వైభవపేతంగా వాళ్ళ కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం లాగా శ్రీ వీరాంజనేయ స్వామి ఇక్కడ ప్రతిష్ఠించారు. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ మహోత్సవాల్లో భక్తులందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ గుడి డెవలప్మెంట్ అవడానికి కానివ్వండి, అలాగే రేపు జరగబోయే ప్రతి కార్యక్రమానికి కానివ్వండి, శ్రీనివాసరావు తోటలో నుండి ఎంతోమంది పెద్దలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాము. అలాగే ఈ గుడికి పూజారి అయినటువంటి కోగంటి పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలన్నీ ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఆయన చేసేటువంటి పూజా విధానం కానివ్వండి అన్నీ కూడా భక్తుల్లో అత్యంత భక్తి పారవశ్యంగా ఉండే విధంగా పవన్ కుమార్ గారు ఆధ్వర్యంలో రేపు జరగబోయే పూజలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.